హాయ్ అండి, welcome to today's video. ఈ వీడియోలో మనం ranthambore నేషనల్ పార్క్ గురించి తెలుసుకుందామండి. ఈ ranthambore నేషనల్ పార్కు rajasthan రాష్ట్రంలోని సవాయి మాధోపూర్ జిల్లాలో ఉంది. ఇది రాయల్ బెంగాల్ పులులకు ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడ పులులే కాకుండా ఇంకా అనేక వన్యప్రాణులు కూడా ఉన్నాయి. ఈ ranthambore నేషనల్ పార్కును పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో సవాయి మాధోపూర్ గేమ్ శాంక్చురీగా స్థాపించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో దీనిని జాతీయ ఉద్యానవనంగా ప్రకటించారు. ఈ nationalpark లోపల ఉన్న చారిత్రాత్మక రణతంబోర్ కోట పేరు మీద దీనికి ఆ పేరు పెట్టడం జరిగింది. రణతంబోర్ కోటను పదవ శతాబ్దంలో రణస్తంభపురానికి చెందిన చాహమానులు దాదాపుగా ఏడు వందల అడుగుల ఎత్తులో ఈ కోటను నిర్మించారు. ఈ nationalpark కైలాదేవి అభయారణ్యం మరియు సవాయి మాన్సింగ్ అభయారణ్యాలలో సుమారు పదమూడు వందల ముప్పై నాలుగు కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. ఈ ranthambore నేషనల్ పార్కు ఏడాది పొడవునా చాలా తక్కువ వర్షపాతం పొందే పీఠభూమిపై విస్తరించి ఉంది. అందువల్ల నీటి వనరుల వద్ద తప్ప అడవిలో దట్టమైన పచ్చదనం ఉండదు. అలాగే ఈ రణతంబోర్ అడవి ఎండిన ఆకు రాల్చే రకం అడవి. వేసవిలో ఆకులు రాలే చిన్న చిన్న చెట్లు ఉంటాయి. ఇటువంటి పర్యావరణం టైగర్ రిజర్వ్ జోన్కు, సఫారీ టూర్కు ఉత్తమంగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ పులిని గుర్తించడం చాలా సులువు. అందుకే దీనిని పంతొమ్మిది వందల డెబ్బై మూడవ సంవత్సరంలో ప్రాజెక్ట్ టైగర్ రిజర్వ్లలో ఒకటిగా ప్రకటించారు. ఇది పులులను చూడడానికి మరియు వన్యప్రాణుల ఫోటోగ్రఫీ కోసం భారతదేశంలో ఉత్తమ ప్రదేశంలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఈ ranthambore నేషనల్ పార్కులలో ఉన్న సరస్సులలో పదం తలావ్ అనే సరస్సు అతిపెద్దది. ఈ ranthambore నేషనల్ పార్క్కి ఉత్తరంలో బనాస్ నది ప్రవహిస్తుంది. అలాగే దక్షిణంలో చంబల్ నది ప్రవహిస్తుంది. రెండు వైపులా రెండు నదులతో చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఇవండి ranthambore నేషనల్ పార్క్ సంబంధించిన విశేషాలు. ఈ అంశంలో మనం మరో రెండు ప్రశ్నలు అదనంగా తెలుసుకున్నామండి. అవేమిటంటే బనాస్ నది మరియు చంబల్ నది. ఒక్కొక్కసారి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మల్టిపుల్ చాయిస్లో నదుల పేర్లు ఇచ్చి ఈ నదులు ఏ రాష్ట్రంలో ప్రవహిస్తున్నాయి అని అనే ప్రశ్నలు కూడా అడుగుతుంటాడు. Thank you for your listening అండి. Students, best of luck for your future. Please like, share our videos and subscribe my channel.